మనకు సైట్ వచ్చేసి ఇగో ఇదేనండి. ఇది మన corner bit, B T road bit, corner bit, one acre bit. ఇది మనకు రైతు దగ్గరనే ఉన్నది. వన్ ఎకర్ మొత్తం చుట్టూ కడిలేసిందండి. మనకి ఇది రైతు దగ్గర ఉన్నది. Pure red soil. Just Narmetta మండల టౌన్ నుంచి వచ్చేసి సైట్ మీదకి మనకు ఒక ఫైవ్ కిలోమీటర్స్లో వచ్చేస్తామండి. టూ సైడ్ రోడ్ ఇది. ఇది రోడ్డే, ఇది రోడ్డే. ఇది మనకు వచ్చేసి అమ్మపురం విలేజ్ అండి. జస్ట్ ఒక వన్ కేఎం, వన్ కేఎం కూడా ఉండదు. ఇగో ఇంట్లో పక్కనే ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ అంతే. ఇగో ఇండ్లు, ఇవన్నీ ఇండ్లు, ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా. ఈ నర్మ జనగామ టు మన ఇది మా హుస్నాబాద్ పోయే హైవే ఉంది కదండి, అది నర్మేట మండల్. ఆ నర్మేట మండల్ నుంచి జస్ట్ మళ్ళీ మనకు ఐదు కిలోమీటర్లే సైట్ మీదకి. ఇగో ఇటు విలేజే మళ్ళీ. ఇది రోడ్డు, టూ సైడ్ రోడ్డు. ఇది ఎకరం వచ్చేసి మనకు థర్టీ త్రీ చెప్తున్నాడు, నెగోషియబుల్, మాట్లాడొచ్చు. బట్ సైట్ మాత్రం ఎక్సలెంట్ సైట్ అండి. ఇది మంచి సైటు, మంచిగా ఇగో ఇండ్లకు దగ్గర ఉంటుంది. ఇది వన్ ఎకర్ మాత్రమే ఉన్నది చూడండి. ఇగో ఇదంతా full water source area, full water belt ఇదంతా. ఇది ఇక గెస్ట్ హౌస్ కానీ ఏ ఏం చేసినా సూపర్ ఉంటుందండి ఈ భూమిలో. మంచిగా అంటే చాలా మంచిగా ఉంది. మళ్ళీ కార్నర్ బిట్టు, కార్నర్ బిట్టు మంచిగా బాక్స్ ఉంటుంది. ఇది రెక్టాంగిల్ కాదు, మళ్ళా స్క్వేర్ బిట్టు.
ట్రయాంగిల్ ట్రయాంగిల్ కాదు.
స్క్వేర్ అంటే స్క్వేర్, ఇది రెక్టాంగిల్ కాదు మళ్ళీ. ఇది ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ సైట్ అనేది. ఇది ఇండ్లకు దగ్గర. ఇక దేని పర్పస్ అయినా మనకి ఇది చాలా అంటే చాలా అనుభవం ఉంటుంది. మళ్ళీ చిన్న సైట్, వన్ ఎకర్ సైట్ అండి అంతే. థర్టీ త్రీ ల్యాక్స్ చెప్తున్నాడు, కూర్చుంటే తగ్గుతాడు.